ఇబ్బంది లేకుండా వాళ్ళు చూసుకుంటుంటారు. కానీ ఒక్క రూపాయి వేతనం లేకుండా వేల మంది కార్యకర్తలు ఫుల్ టైమర్ ఉన్నది MRPS మాత్రమే. అది ఒక సంవత్సరము, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, దశాబ్దం కాదు, 3 దశాబ్దాలుగా ఈ ఉద్యమం అట్లనే నడుస్తుంది. వేల మంది కార్యకర్తలు ఫుల్ టైమర్ వర్కర్లు ఉన్నారు మనకు. బహుశా ఈ ప్రకాశం జిల్లాలో పుట్టిన ఉద్యమం భారతదేశంలో అత్యంత పెద్ద సామాజిక ఉద్యమంగా ఎదిగింది, చాలా గొప్ప ఉద్యమంగా ఎదిగింది. ఎక్కడున్నా ఫుల్ టైమర్ వర్కర్స్ పాత్ర ఎట్లుంటుందంటే, ఏదన్నా ఒక పని అవసరం అనుకున్నప్పుడు ఏ జిల్లా నాయకులను ఆ జిల్లాలో ఉంచకుండా అవసరమైన సమయంలో బయటికి పంపిస్తుంటాం. కొంత కొత్త నాయకత్వం పోతే ప్రజల్లో కొంత చైతన్యం, స్పిరిట్ ఉంటుంది. అరే మా కోసం వాళ్ళ సొంత కుటుంబాలను, జిల్లాలను వదిలిపెట్టి తిరుగుతున్నారని చెప్పి అభిమానం వాళ్ళకు ఉంటుంది, ఉండాల్సిన అవసరం ఉంటుందని చెప్పి ఫుల్ టైమర్ వర్కర్స్ను అట్లా రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో మనం పంపిస్తుంటాం. తమ్ముడే చెప్పాడు కదా దాస్, ఆయన తిరుపతి పోమంటే తిరుపతిలో నెలల తరబడి పోవాల్సింది కదా, పోయొచ్చాడు కదా. ఇక్కడ నుంచి ఈ జిల్లాలో ఈయన నియోజకవర్గం కానీ కనిగిరి వెళ్ళమంటే కనిగిరి వెళ్ళాల్సి వస్తుంది కదా. లేదా మొన్న చెప్పినట్టుగా మేడ్చల్ పొమ్మంటే మేడ్చల్ పోయొచ్చాడు కదా. తెలంగాణ ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్ అయితే కొడంగల్కు రావాలి దాస్ అంటే అక్కడికి వచ్చి పనిచేశాడు కదా. ఆయన ఎట్లొచ్చాడో ఎట్లా పోతున్నాడో ఆయనకు మాత్రమే తెలుసు. కానీ చెప్పిన పని మాత్రం చేయడం కోసమే ఒక సైన్యంగా పనిచేయడం తమ్ముడికి తెలుసు. ఇప్పుడు చూడండి, వేదిక మీద ఉన్న రాష్ట్ర నాయకుల గురించి నేను మాట్లాడతాను. వాళ్ళు ఏ జిల్లా నుంచి ఎదిగారో ఆ జిల్లాలో ఇప్పుడు వాళ్ళు లేరు. ఏ జిల్లా నుంచి వాళ్ళు ఎదిగారో ఉద్యమంలో ఆ జిల్లాలో వాళ్ళు అక్కడ లేరు. ఇప్పుడు తమ్ముడు నరేంద్ర ఉన్నాడు, అనేది ఉమ్మడి చిత్తూరు జిల్లా మదనపల్లి, అక్కడి నుంచి ఎదిగిండు. మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అధికార ప్రతినిధిగా పనిచేసిండు. ఇప్పుడు రాష్ట్రంలో జాతీయ స్థాయిలో ఎక్కడ తిరగమన్నా తిరిగే తమ్ముడికి ఎదిగిండు. ఇప్పుడు ఆయన సొంత జిల్లా భార్య పిల్లల్ని వదిలిపెట్టి ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్గా ఎక్కడనే తిరుగుతున్నాడు. నాగరాజు మన ప్రకాశం జిల్లా, నాగరాజు మన ప్రకాశం జిల్లా, భార్య పిల్లలతోటి విశాఖలో ఉంటుండు, అక్కడ చదువుకున్నాడు కాబట్టి. కానీ ఇవాళ ఆయన ఒక జాతీయ అధ్యక్షుడు పోయి నంద్యాల జిల్లాలో పనిచేయమంటే నంద్యాల జిల్లాలో పనిచేస్తున్నాడు. ఆయన ప్రకాశం జిల్లా, భార్య పిల్లలు విశాఖలో ఉంటారు, నంద్యాలకు వెళ్ళమంటే నంద్యాలకు వెళ్ళాడు. హైదరాబాద్లో పని ఉన్నది రా అంటే హైదరాబాద్కి వస్తాడు. ఫుల్ టైమర్ వర్కర్స్ మన జాతీయ ఉద్యమానికి ఉన్నారు.
తమ్ముడు విశ్వనాథ్ ఉన్నాడు, ఆయనది అనంతపూర్ జిల్లా తాడిపత్రి. ఆయన భార్య పిల్లలు ఉంటున్నది తిరుపతి. కానీ ఆయనను గుంటూరు జిల్లా ఇన్ఛార్జ్గా రమ్మంటే ఒక MSP రాష్ట్ర అధ్యక్షుడు వచ్చి గుంటూరు జిల్లాలో పనిచేస్తుండు, నెలల తరబడి పనిచేస్తున్నాడు. తమ్ముడు సురేష్, ఆయనది గుంటూరు జిల్లా. ఇప్పుడు MRPSకు మనకు రాష్ట్ర అధ్యక్షుడు. ఆయనను పోయి పనిచేయమంటే సత్యసాయి, అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి సత్యసాయి జిల్లాలో పనిచేస్తున్నాడు. తమ్ముడు రామకృష్ణ, ఆయనది ఉమ్మడి చిత్తూరు జిల్లా పీలేరు దగ్గర, ఉమ్మడి చిత్తూరు జిల్లా పీలేరు దగ్గర. చాలా ఇబ్బందులు, దాసుకున్న ఇబ్బందులు, వీళ్ళందరికీ ఉన్న ఇబ్బందులే, ఆయన కూడా ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు ఎందుకు కూడా నాకు అప్పుడప్పుడు తెలుస్తుంటాయి. ఆయన ఇబ్బందులు పడుతూ కూడా నువ్వు ఇక్కడికి రా అంటే బహుశా పల్నాడు జిల్లా నరసరావుపేట పల్నాడు జిల్లాలో వచ్చి పనిచేస్తున్నాడు. మా అందరితో పోల్చుకుంటే వయసు రీత్యా చాలా పెద్దోడు సత్యన్న, గుంటూరు జిల్లా, చాలా సీనియర్ నాయకుడు. ఆయనకు ఉద్యమ కమిట్మెంట్ ఎక్కువ, దైవభక్తి కూడా ఎక్కువ. అందరికీ దైవభక్తి ఉన్నది, ఆయన ఇంకా ఎక్కువ, మాకంటే ఆయనకు ఎక్కువ. ఓకే, ఆయన భార్య పిల్లలు ఉన్నారు. ఆయన మాకంటే వయసు రీత్యా ఇంకా కొంత పెద్దోడే. కానీ ఆయనను పోయి పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో కూర్చోమంటే ఆయన ఏలూరులో కూర్చుంటాడు. నిజంగా మాదిగ జాతికి ఒక సైన్యంగా తయారైంది MRPS. మాదిగ జాతి భవిష్యత్తును, మాదిగ జాతి హక్కుల్ని కాపాడుకోవడానికి ఇప్పుడు ఏళ్ల మీద లెక్క పెట్టబడ్డ వాళ్ళు నా ముందట ఉన్నారు కాబట్టి, నా పక్క ఉన్నారు కాబట్టి వాళ్ళ గురించి నేను చెప్పాను. అరే ఇట్లా వందల మంది, వేల మంది MRPS ఉద్యమంలో జాతిని గెలిపించడం కోసం ఇది. నేను మళ్ళీ చెప్తున్నా, బార్డర్ మీద ఉన్న సైన్యం 140 కోట్ల మంది తరపున యుద్ధం చేస్తుంటుంది. ఆ యుద్ధంలో శత్రువునైనా ఎదుర్కొంటామని చెప్పి ఒక ఆయుధం వాళ్ళకి పనిచేస్తుంటుంది, ధైర్యం. అక్కడ ఏదన్నా అవుతే గవర్నమెంట్ మాకు అన్ని రకాలుగా చేయూతనిస్తుంది మా పిల్ల పాపలకు అని చెప్పి వాళ్ళకు ఒక అభిప్రాయం ఉంటుంది. లేదా రిటైర్డ్ అవుతే మాకు ఇట్లాంటి బెనిఫిట్ ఉంటాయని కూడా ఉంటాయి. వామపక్షాలు పనిచేసే కాడ కనీసం నెల నెలకు వేతనాలను ఉంటాయి. ఇక భూస్వామ్య రాజకీయ పార్టీలకు సంబంధించిన వాళ్లకు లీడర్ల చుట్టూ తిరిగితే పదవులు వస్తాయనో, డబ్బులు వస్తాయనో, లేదా ఇంకేదన్నా ఆ రోజువారీ ఏదన్నా జరుగుతుందని చెప్పి ఆశలన్నీ ఉంటాయి. కానీ ఎలాంటి ఆశలకు లోబడకుండా ఆశయం కోసమే, జాతిని గెలిపించడం కోసమే 30 ఏళ్ళుగా MRPS కార్యకర్తలు జాతిని గెలిపించారు, కష్టపడి జాతిని గెలిపించారు. మొదటి విలువ నేను అమరుల త్యాగాలకు ఇస్తా, రెండో విలువ నా కార్యకర్తలు నాయకులకు ఇస్తా. ఎందుకంటే వాళ్ళు చనిపోయారు, వాళ్ళని మనం చూస్తలేము, వాళ్ళ వర్గీకరణ కూడా చూడలేరు బిడ్డలు. మనందరూ తెలుసు, తాడిపత్రిలో ఒక తమ్ముడు వర్గీకరణ కోసం తగులబెట్టుకొని వీళ్ళదే తెలబండ్ల రవి. వర్గీకరణ జరగాలి జరగాలి అనేది తగలబెట్టుకొని ఆయన వస్తూ వస్తూ అంబులెన్స్లో నిమ్స్ ఆసుపత్రిలో హైదరాబాద్లో ఎత్తే, అప్పుడు నేను ఆమరణ దీక్ష చేస్తుంటే నిమ్స్ ఆసుపత్రిలో వేస్తే, ఆ నిమ్స్ ఆసుపత్రికి లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన అడుగుతున్న పదం ఏంటంటే, "నువ్వు జాగ్రత్తగా ఉండు నాయన" అంటే, "నేను జాగ్రత్త ఉండు కాదు, అన్న ఎలా ఉన్నాడు నాకు అది చెప్పండి, అన్న బతికితే చాలని" చెప్పి ఆయన అంటాడు. ఆయన తర్వాత చనిపోయిండు మళ్ళీ. నువ్వు జాగ్రత్తగా ఉండు అని ఆయన అంటే, నేను జాగ్రత్తగా ఉంటా ఉండను అది తర్వాత విషయం, ముందు అన్న ఎలా ఉన్నాడు, అన్న అమరదీక్ష చేస్తున్నాడు కదా, అన్న ఏదో కోమాలోకి వెళ్తున్నాడు అని ప్రచారం జరుగుతుంది కదా, అన్న బతికితే చాలు, అన్న బతకాలని కదా నేను ఇట్లాంటివి తీసుకున్నానని చెప్పి అట్లా చెప్పేశాడు. ఒక సురేందర్ నన్ను చూడలేని కళ్ళంతా తగలబడిపోయినాయి, 95% తగలబడిపోయిన తమ్ముడు నా మాట విని, "అన్నా నువ్వు ఏడుస్తున్నావు, నువ్వు బాధపడుతున్నావు, నీ ఏడుపు నేను వినలేను, నాకు భయం లేదు, నాకు బాధ కూడా లేదు, కానీ ఒక బాధ ఉన్నది, వర్గీకరణ చూడనందుకు, వర్గీకరణ చూడక ముందు చనిపోతున్నందుకు బాధ ఉన్నది, కానీ మీరు వర్గీకరణ యుద్ధాన్ని మాత్రం ఆపద్దన్న, దయచేసి ముందుకు నడపండి, జాతిని గెలిపించండి. అట్లాంటి కమిట్మెంట్ గల త్యాగాలు చేసే బిడ్డలు ఈ ఉద్యమానికి మార్గనిర్దేశం చేసినట్టు అయింది. ఎక్కడ రాజీ పడకుండా యుద్ధం చేయడం. ఈ 30 ఏళ్ల పోరాటంలో పదవులు వచ్చినాయి పోయినాయి అనేది మీ అందరికీ తెలుసు, వస్తూనే ఉంటాయి. కానీ 98లో చంద్రబాబు నాయుడు ఎంపీ ఇస్తే తీసుకుంటే ఎంపీ అయ్యేవాడినేమో, 100 మంది బాగుపడే వాళ్ళేమో, నాతో పాటు నా కుటుంబం ఇంకో 100 మంది. 99లో చంద్రబాబు నాయుడు గారు నాకు రాజ్యసభ ఇస్తే అప్పుడు తీసుకుంటే నేను నా కుటుంబం కొంతమంది బాగుపడే వాళ్ళేమో, నా చుట్టూ ఉన్న వాళ్ళు. 2007లో రాజశేఖర్ గారు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తా అన్నప్పుడు తీసుకుంటే, ఆ రోజు ఇక్కడ ఉండబడే ఓ జూపూడి తీసుకున్నాడు వాళ్ళ వైపు నుంచి. నేను తీసుకుంటే నేను నా కుటుంబం చుట్టుపక్కల వాళ్ళు ఒక 100 మంది బాగుపడే వాళ్ళేమో. 99లో వరంగల్ పార్లమెంట్ సీటు కాంగ్రెస్ నాకు డిక్లేర్ చేసినప్పుడు నాకు అవకాశం వస్తే నేను తీసుకుంటే కొంత బాగుపడే వాళ్ళమేమో, కుటుంబాలు బాగుపడేయేమో. లేదా జగన్మోహన్ రెడ్డి గారు 2012-13 మధ్యలో "కృష్ణన్న నువ్వు రాజ్యసభకి వెళ్ళిపో, నేను రాజ్యసభ ఇస్తా" అన్నప్పుడు తీసుకుంటే కొంత వచ్చేదేమో కుటుంబం. లేదా మొన్నటికి మొన్న 2024 వరంగల్ పార్లమెంట్ సీటు బీజేపీ నాయకత్వం మనకి ఇస్తానని ప్రచారం చేస్తున్న రోజులు అవి తీసుకుంటే ఏదన్నా అయ్యేవాళ్ళము. కానీ సంతృప్తి ఏంటంటే ఈ జాతిని గెలిపించుకున్నాం కదా, 100 తరాలు. ఒకరు రాజకీయంగా పదవులు తెచ్చుకుంటే ఆ పదవి ఉన్నంత కాలం ఏదో చుట్టూ 100 మంది ఉంటారో లేదా 10 మందికి మేలు జరుగుతుందేమో, కానీ ఈ యుద్ధంలో గెలిస్తే కోటి మంది మాదిగ జాతికి, ఈ దేశంలో ఉన్న మాదిగ జాతికి మేలు జరుగుతుంది. ఇవాళ జాతి గర్వంగా మాదిగ బిడ్డలు తలెత్తుకునే విధంగా మన పోరాటం జరిగింది. అంతిమంగా ఫలాలు ఇప్పుడిప్పుడే మన బిడ్డలకు అందుబాటులోకి వచ్చేసినాయి. వస్తున్న విషయం మనం చూస్తూనే. ఏదేమైనా నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, ఒక బలమైన సైన్యం జాతికి ఏర్పడ్డది. ఇంకా ఈ సైన్యం ద్వారా ఇంకా ఎన్నో సాధించాల్సి ఉంది. ఒకటి సాధించి ఇక యుద్ధం అయిపోయిందని అనుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఏ సమస్యల మీద దృష్టి పెట్టాలో, ఏ సమస్యలు పరిష్కారం కావాలో అది మాదిగల కోణంలో చూడాలి, సమాజం కోణంలో కూడా చూడాలి. ఈ 30 ఏళ్ల పోరాటంలో వర్గీకరణ కోసం మాదిగల పోరాటం చేశాం, కానీ సమాజం కోసం కూడా చూశాం కదా. మనం చేసిన ఉద్యమ ఫలాలు కదా ఆరోగ్యశ్రీ పథకం రూపంగా ఈ తెలుగు నేల మీద అమలు జరుగుతున్నది. మనం చేసిన ఉద్యమ రూపం కదా కాళ్ళు లేని, చేతులు లేని, కళ్ళు లేని నా వికలాంగుల సమాజానికి కొంత మేలు జరిగి వాళ్ళ ముందుకు సాగుతున్నది. వృద్ధాప్యంలో ఉన్న వాళ్లకు, భర్తను కోల్పోయిన వితంతులకు కూడా వాళ్ళకి ఎంతో కొంత పెన్షన్ ఈ స్థాయిలో పెరుగుతున్నాయంటే, పెరిగి అమలు జరుగుతుంటే మనం చేసిన పోరాట ఫలితం కదా. తెల్ల రేషన్ కార్డు నుంచి మొదలుకుంటే సమాజంలో జరిగిన ప్రతి అన్యాయాన్ని ఎదుర్కొనే విషయంలో MRPS కదా ముందుకు వచ్చి పోరాటం చేస్తున్నది. అంటే జాతి కోసం యుద్ధం చేసుకుంటూ వచ్చాం, సమాజం కోసం కూడా చేసుకుంటూ వచ్చాం. అయితే ఇప్పుడు జాతిని ఒక అంశం మీద గెలిపించుకున్నాం, మళ్ళీ ఇంకా జాతి కోసం ఇంకా చేయాల్సింది కూడా ఉన్నది. అట్లనే సమాజం కోసం కూడా చేయాల్సింది కూడా ఉన్నది. ఒక జాతిని వర్గీకరణ విషయంలో గెలిపించుకున్నాం, గెలిపించుకునే పోరాటం చేస్తూనే సమాజానికి మేము మేలు చేసే ఉద్యమాలు చేశాం. అట్లనే ఇప్పుడు జాతిని గెలిపించుకున్నాం, ఒక కోణంలో ఒక అంశం మీద గెలిపించుకున్నాం, కానీ ఇంకా చాలా అంశాలు పరిష్కారం కావాల్సిన అవసరం ఉన్నది, వాటి గురించి దృష్టి పెట్టాలి. అట్లనే సమాజంలో ఉండబడే పీడిత వర్గాలందరి కోసం పాటుపడాలి, ఆ అంశాలను కూడా ఎజెండా చేసుకోవాలి. అంటే భవిష్యత్ ప్రయాణం మన ముందట మరింత ఉంటుంది అనే విషయం మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. నేను ఈ కోణంలో ముందుగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, వర్గీకరణ జరగక ముందు లేదా వర్గీకరణ లేకముందు ఈ తెలుగు నేల మీద ఉన్న దళిత సమాజంలో అత్యంత జనసంఖ్య గల జాతి అయిన మాదిగ బిడ్డలు చదువుల్లో వెనుకబడిపోయారు. దాని ద్వారా ఉద్యోగ అవకాశాలు కూడా మనం న్యాయబద్ధంగా పొందలేకపోయాం. కానీ ఇప్పుడు ఆ రెండు విషయాలు పరిష్కారం కావడానికి దారితీసింది. ఇవాళ మనం ఏ స్థాయిలో చదువుకోవాలనుకున్నా కూడా అవకాశాలు మనకు దగ్గరకు వచ్చినాయి. ఏ స్థాయిలో చదువుకుంటే ఆ స్థాయి ఉద్యోగ అవకాశాలు మన దగ్గరికి రావడానికి అవకాశం వచ్చేసింది. నిన్నటి వరకు అవకాశం లేవు, వర్గీకరణ లేకపోవడం వల్ల అందరికి వచ్చే అవకాశాలు ఒక వర్గమే తింటుందనే విషయం రుజువైంది. కాబట్టి దాని నుంచి మనం బయటపడేసుకొని మన రైట్ను, మన వాటను మనం సాధించుకున్నాం. ఆ సాధించుకున్న ఫలాలు ఇప్పుడు మన బిడ్డలకు అందుబాటులోకి వచ్చే సమయంలో నేను మీ అన్నగా, మీ బిడ్డగా చెప్తున్నా, పిల్లల చదువు మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. అదొక్కటి మిమ్మల్ని నేను కోరుతున్నా. ఎట్టి పరిస్థితిలో మన పిల్లల చదువులు మధ్యలో ఆగద్దు. ఇప్పటికీ మనం ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఏ కష్టాలు ఎదుర్కొన్నా, ఏ బాధలు ఎదుర్కొన్నా పిల్లల చదువులు మాత్రం మధ్యలో ఆగకుండా చూడండి. పిల్లల చదువులు కనుక మధ్యలో ఆగకుండా మీరు చూడగలిగితే ఒక 10 ఏళ్లలోనే జాతి ఇతర జాతుల కంటే ఉన్న స్థాయికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒకనాడు అవకాశాలు మనకు అందుబాటులోకి రాలే, కానీ ఇప్పుడు అవకాశాలు అందుబాటులోకి వచ్చినాయి. అందుబాటులోకి వచ్చిన అవకాశాలు అందుకోవడానికన్నా మన బిడ్డలు తయారు చేయండి. ఇక ఒకనాడు అందనంత దూరంలో ఉండేది. ఆ నిరాశ నిస్పృహలు కూడా మన జాతిలో ఉండేది. ఏం చదువుకున్నా మాకు అవకాశాలు రావట్లేదు కదా, ఏం చదువుకున్నా సీట్లు మాకు అనుకున్నట్టుగా దక్కట్లేదు కదా, ఏం చదువుకున్నా దానికి తగ్గ ఉద్యోగాలు రావట్లేదు కదా అని చెప్పి ఒకనాడు వర్గీకరణ జరగక ముందు ఈ 30 ఏళ్ల పాటు జరుగుతున్న సమయంలో ఒక నిరాశ నిస్పృహ మన జాతిలో ఉండేది. యుద్ధంలో ఎప్పుడు గెలుస్తామో, అది గెలుస్తామో లేదో, వర్గీకరణ జరుగుతుందో లేదో, ఎందుకంటే ఎన్నో కష్టాలు వచ్చినాయి, ఎన్నో నష్టాలు వచ్చినాయి, ఎన్నో ఇబ్బందులు వచ్చినాయి, ఎన్నో అడ్డంకులు వచ్చినాయి, ఈ ఉద్యమం మీద ఎన్నో కుట్రలు జరిగినాయి, ఈ ఉద్యమాన్ని బలహీనం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరిగినాయి. ఇట్లాంటి సమయంలో లక్ష్యం చాలా దూరం అవుతున్నట్టుగా కనిపించిన దశలో కూడా జాతి నిరాశ నిస్పృహలకు ఏర్పడ్డ సమయంలో అనుకునే వాళ్ళు, ఇంకా ఎప్పుడు వర్గీకరణ అవుతుందేమో, ఏదో అన్న కష్టపడుతున్నాడు, అదే సమయంలో కొంతమంది కార్యకర్తలు నిరంతరం తిరుగుతున్నారు, కానీ ఎప్పుడు అవుతుందో లేదో అని చెప్పి ఒక నిరాశ నిస్పృహలు ఉన్న పరిస్థితి చాలా కాలం పాటు అది కొనసాగింది. దానివల్ల అనుకున్న స్థాయిలో మనం ముందుకెళ్ళకపోవడానికి కూడా దారితీసింది. కానీ ఇప్పుడు వర్గీకరణ సాధించినామనే విషయం ప్రతి మాదిగ పల్లెకు, ప్రతి ఇంటికి తెలిసిపోయింది. ఎస్, ఇక మా బిడ్డలకు చదువుకునే అవకాశాలు ఎక్కడైనా దక్కుతాయనే నమ్మకం పెరిగింది. అదే సమయంలో చదువుకున్న స్థాయిని బట్టి మాకు ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయనే విషయం కూడా పెరిగిపోయింది. మొన్న దాని రిజల్ట్ మనం చూసాం. మొన్న డిఎస్సిలోనే దాదాపు 1600 ఉద్యోగాలు ఒకేసారి మన బిడ్డలకు వచ్చేసినాయి. ఆ వర్గీకరణ జరగకపోతే 300-400 కాడ కూడా దాటే వాళ్ళం కాదు. అంటే ఒకేసారి ఒక 1600 పైగా ఉద్యోగాలు మనకు వచ్చేసినాయి. వర్గీకరణ జరగకపోతే 300 నుంచి 400 ఉద్యోగాలు కూడా దక్కడానికి అవకాశం వచ్చేది కాదు మనకు. ఇప్పుడు పెరుగుతున్నాయి. అట్లా ప్రతి డిపార్ట్మెంట్లో ఏ వర్గీకరణ ఫలాలైతే మనం అందబోతున్నామో ఆ అందుకోవడానికి ప్రయత్నం చేసేది ముందు చదువు ద్వారా మాత్రమే అందుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను నా తల్లులకు చెప్తున్నా, నా అక్కలకు, నా చెల్లెలకు చెప్తున్నా, దయచేసి నా కుల పెద్దలకు చెప్తున్నా, మనం ఎన్ని కష్టాలన్నా పడనియండి, కష్టాలు పడదాం, కష్టాలు లేకుండా మన జీవితాలు లేవు. మన జాతి కష్టాలతోటే ముందుకు వస్తున్న జాతి. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నా, చదువులు మాత్రం మధ్య లాగకుండా చూడండి. గదే మిమ్మల్ని కోరుతున్నది. ఈ 30 ఏళ్ల పోరాట ఫలాలు మన బిడ్డలకు అందించడమే దృష్టి పెట్టడం మీద మీ పాత్ర మీరు పోషించాలని చెప్పి నేను సవినయంగా కోరుతున్నా. MRPS నాయకులు, ఈ సీనియర్ నాయకులు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ సబ్జెక్టు మీద మీరు గ్రామాలకు వెళ్ళినా, ఏ సందర్భంలో గ్రామాలకు వెళ్ళినా, ఏ ఉద్యమ పిలుపులో గ్రామాలకు వెళ్ళినా కూడా కనీసం ఒక అర్ధ గంట సమయం మాత్రం పిల్లల చదువుల మీద మాత్రం ఎంక్వైరీ చేయండి. ఒక గ్రామానికి మీరు రాష్ట్ర కమిటీ, జాతీయ కమిటీ ఇచ్చిన పిలుపుల మీద వెళ్తుంటారు. ఏ పిలుపు మీద వెళ్ళినప్పటికీ మీరు ఒక అర్ధ గంట సేపు ఒక స్పెషల్ డ్రైవ్గా మన పిల్లల చదువులు ఎలా ఉన్నాయి, 10th ఎవరు చదువుతుండ్రు, ఇంటర్మీడియట్ ఎవరు చదువుతుండ్రు, 9th ఎవరు చదువుతుండ్రు, 7th ఎవరు చదువుతుండ్రు, డిగ్రీలు ఎవరు చదువుతుండ్రు, వాళ్ళు ఎక్కడెక్కడ చదువుతుండ్రు, వాళ్ళకు వస్తున్న ఇబ్బందులు ఏంటిది అనే విషయంలో కనీసం ఒక క్రాస్ చెక్ చేసుకోవడం ద్వారా పిల్లలకు మనం ఎక్కడన్నా చిన్న చిన్న ఆగిపోయిన చోట మనం వాళ్ళని బయటపడేయడానికి ఏదైనా మార్గాలు ఉన్నాయని చెప్పి ప్రతి ఒక్కరు వెతుక్కోవడానికి మనకు అవకాశం ఉంటుంది. దయచేసి MRPS పిలుపు జాతీయ స్థాయిలో ఏ పిలుపునిచ్చినప్పటికీ ఒక స్పెషల్ డ్రైవ్ కింద మాత్రం ప్రతి ఒక్కరూ, అది అన్ని విభాగాలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను నేను, అది ఉద్యోగ విభాగమైనా, MRPSకైనా, MSPకైనా ఖచ్చితంగా ఒక అర్ధ గంట, గంట సమయం ఒక స్పెషల్ డ్రైవ్ కింద మన మాదిగ పల్లెల్ని మేల్కొల్పడానికి ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిన బాధ్యత మనకు ఉన్నది. నా తల్లిదండ్రులకు కూడా ఆ బాధ్యత ఉన్నదని చెప్పి, నా అక్క చెల్లెళ్ళ మీద కూడా ఆ బాధ్యత ఉన్నదని కూడా గుర్తు చేస్తున్నాను నేను. ఇకపోతే మన మీద చాలా పెద్ద బాధ్యత ఉన్నది ఈ దేశంలో. మన మీద చాలా పెద్ద బాధ్యత ఉన్నది ఈ దేశంలో. మన మీదనంటే ఇప్పుడు ఈ తెలుగు నేల మీద దక్షిణాది రాష్ట్రాల్లో MRPS ఒక బలమైన శక్తిగా ఎదిగింది. అంటే జాతి పక్షాన ఒక యుద్ధం చేసే సైన్యం. ఇప్పుడు భారతదేశానికి సైన్యం ఎట్లయితుంటుందో బార్డర్లో దేశాన్ని కాపాడడానికి, మాదిగ జాతి హక్కులు ఆత్మగౌరవాన్ని కాపాడడానికి MRPS నిరంతరం ఉన్నదనే విషయం మనం మర్చిపోవద్దు. ఇది MRPS మనకు ఒక సైన్యంగా తయారైంది. ఇప్పుడు ఈ సైన్యం మీద జాతీయ స్థాయిలో పాత్ర పోషించాల్సిన బాధ్యత మన మీద నెట్టబడ్డది. ఎందుకు నెట్టబడ్డది? మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నా నేను. ఈ దేశంలో కుల వ్యవస్థ నిర్మూలన కాలే. కుల వ్యవస్థ రోజు రోజు మనల్ని పీడిస్తూనే ఉన్నది. కుల వ్యవస్థ పేరుతో దాడులు జరుగుతూనే ఉన్నాయి, హత్యలు జరుగుతూనే ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి, ఇది పెరుగుతూనే ఉన్నాయి. దీన్ని ఎదుర్కోవాల్సిన బాధ్యత ఈ దేశంలో నాకు తెలిసి MRPS మీదనే ఉన్నది. ఎదుర్కోవడానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉన్నది. అది మాదిగల మీదనైనా, మాలల మీదనైనా, దళితుల మీదనైనా, పీడిత వర్గాల ఎవరి మీదనైనా సరే, ఎక్కడ ఏ అన్యాయం జరిగినా వాళ్ళ పక్షాన బలంగా నిలబడాల్సిన బాధ్యత మాత్రం MRPS నెట్టబడ్డది ఈ దశాబ్దంలో, రాబోయే దశాబ్దంలో. ఎందుకు నేను చెప్తున్నాను అంటే ఒకసారి మీరు గ్రహించండి. MRPS 30 ఏళ్ల పోరాటం, సైన్యం నిరంతరం ఎదుగుతున్నది, చైతన్యవంతంగా ఎదుగుతున్నది, అనుభవ రూపంగా ఎదుగుతున్నది, అదే సమయంలో శక్తిగా ఎదుగుతున్నది, నిర్మాణపరంగా ఎదుగుతున్నది, అన్ని రకాలుగా MRPS ఎదుగుతున్నది. అడ్డంకులు, కుట్రలు, కుతంత్రాలు ఇవన్నిటి మధ్యలో ఎదుగుతున్నది. అట్లయితేనే ఎదిగిన వాళ్ళు నిలబడతారు. ఈ నేపథ్యంలో మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను నేను. మన మీదనే ఎందుకు బాధ్యత పడ్డదో ఒక విషయం గుర్తు చేస్తున్నాను నేను. మన మీదనే ఎందుకు బాధ్యత పడ్డది అనడానికి ఒక విషయం గుర్తు చేస్తున్నాను నేను. MRPS రాకముందు కారంచేడు ప్రకాశం జిల్లాలోనే జరిగింది మన వాళ్ళది. కారంచేడులో మాదిగలు చిందించిన రక్త తర్పణే దళిత ఉద్యమంగా ఎదిగింది. ఆ దళిత ఉద్యమానికి మన సోదరులు కత్తి పద్మారావు గారు నాయకత్వం వహించాడు, బొజ్జ తారకం గారు నాయకత్వం వహించారు, ఎదిగారు. నేను చెప్తున్నది ఏంటంటే, ఇప్పుడు చూడండి, దళిత మహాసభ ఏర్పడ్డది ఎక్కడ? ప్రకాశం జిల్లాలోనే. ఏ గ్రామం బేస్గా? కారంచేడు బేస్గానే. MRPS ఏర్పడ్డది ఎక్కడ? ప్రకాశం జిల్లాలోనే. ఇప్పుడు దళిత ఉద్యమానికి నాయకత్వం వహించిన దళిత మహాసభ 10 ఏళ్ళు తెలుగు నేల మీద బలంగా లేకుండా పోయింది.
85లో కారంచేడు జరిగింది, దళిత మహాసభ వచ్చింది. కొంత ముఖ్యంగా కోస్తాలో ఉండబడే దళిత సమాజాన్ని ఒక దళిత మహాసభ కింద ఒక ఏకతాటి మీద తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. అది ఇంకా తెలంగాణలో బలంగా ఎంటర్ కాలేదు. అదే సమయంలో రాయలసీమలో కూడా అంత బలంగా లేదు. శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఒక దళిత మహాసభగా ఒక ప్రభావితం చేసింది. దాని తర్వాత వెంటనే సంఘటన చుండూరు జరిగింది. చుండూరు జరిగే సమయానికి కొంత బలంగా అక్కడ కనిపించింది. ఆ తర్వాత జరిగిన ఏ సంఘటనలో కూడా దళిత మహాసభ ఆ స్థాయిలో ప్రభావితం చేయలేకుండా పోయింది. అంటే 85 మొదలుకొని 95 వచ్చేటప్పటికి దళిత మహాసభ లేదు. ఉమ్మడి దళితులకు నాయకత్వం వహించిన దళిత మహాసభ 85 ప్రారంభమై, ఒక యువ రక్తంగా 85 ప్రారంభమై 95 నాటికి మళ్ళా దళిత మహాసభ మళ్ళా అంత బలంగా లేదు. అది ఇప్పుడు అది కనిపించట్లేదు. కానీ 94లో ఇదే ప్రకాశం జిల్లాలో ఏర్పడ్డ MRPS ఉద్యమం ఇవాళ దేశం మొత్తం మీద యుద్ధం విస్తరించే కాడికి వచ్చింది. ఇప్పటికి సైన్యం అనుకున్నది పెరుగుతున్నది. ఏది నిర్మాణం పెరుగుతున్నది, సైన్యం పెరుగుతున్నది, ప్రాంతాలు పెరుగుతున్నాయి, రాష్ట్రాలు పెరుగుతున్నాయి. అంటే ఇక్కడ ఈ దేశంలో ఏ సంఘటన జరిగినా మనం బాధ్యతగా మనం పాత్ర పోషించాల్సి నెట్టబడ్డది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, అది గల్లీలో దాడి జరిగినా ఢిల్లీలో దాడి జరిగినా ఎవరు చేయాల్సి వస్తుంది అంటే అది గల్లీలో జరిగినా ఢిల్లీలో జరిగినా MRPS చేసే కాడికి వచ్చింది.
MRPS
నేను గల్లీ గురించి మాట్లాడతా. ఇదే ప్రకాశం జిల్లా. నిన్నగాక మొన్న ఈ సంతనూతలపాడు నియోజకవర్గ పరిధిలో ఉండబడి చీమకుర్తి మండల పరిధిలో ఉండబడి బండ్లమూడి గ్రామంలో మన మాదిగల మీద దాడి జరిగిందా లేదా? బండ్లమూడి గ్రామం మీద దాడి జరిగిందా లేదా? ఒక బాధితులు ఇక్కడికి వచ్చారు. ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. బండ్లమూడి మాదిగ గ్రామం మాదిగల మీద దాడి జరిగింది. దాడి చేసిన వాళ్ళు ఎవరు? రెడ్లు. దాడి గురైంది ఎవరు?
Madiga.
మాదిగలు. ఇక్కడ మీరు గమనించండి, మాదిగలోమో వాళ్ళ మీద ఉన్న పేరు, మాదిగలోమో వాళ్ళు ఉన్న పేరు వైసీపీకి ఓట్లేసిండ్రు అని. ఓకే, మరి దాడి చేసిన రెడ్లు ఎవరు? తెలుగుదేశం బలమైన రెడ్లు అక్కడ. తర్వాత వాళ్ళకు వాళ్ళ బంధువుల రూపంగా ఆ పార్టీ వాళ్ళు కూడా కలిశారు. ఇప్పుడు సిచ్యువేషన్ ఎంత దూరం వచ్చేసింది? బండ్లమూడి మాదిగలకు సంబంధించిన విషయంలో మన వాళ్ళ మీద దాడి జరిగిన వార్త సోషల్ మీడియాలో మొత్తం విస్తృతమైపోయింది. ఎంత బలంగా దాడి చేసినంటే చనిపోలేదు అంతే. అక్కడ పోలీస్ కానిస్టేబుల్ కనుక కొంత రక్షణగా లేకపోతే మనోళ్ళు ఒకరో ఇద్దరు అక్కడ చనిపోయేవాళ్ళు. అంత బలమైన దాడి మనోళ్ళు జరిగింది. ఆ దాడి జరిగిన సమయంలో నేను ఇక్కడికి రావాలి, నా వాళ్ళని పరామర్శించాలనుకున్నప్పుడు తెలుగుదేశంలో ఉండబడే మన ప్రధాన లీడర్లు అనబడుతున్న వాళ్ళే నాకు ఫోన్ చేశారు. అన్నా ఎందుకన్నా అక్కడికి పోయేది అని. కారణం ఏంటిది? కారణం ఏంటంటే అక్కడ తెలుగుదేశం రెడ్లు దాడి చేసింది కాబట్టి నువ్వు పోవడం ఎందుకన్నా అని చెప్పి అనడం జరిగింది. అంటే ఇప్పుడు ఎవరిని అరెస్ట్ చేయించాలి?
ఎవరిని అరెస్ట్ చేయించాలి? తెలుగుదేశం రెడ్లను అరెస్ట్ చేయించాలి, అంతే కదా? ఓకే. నా జాతి బిడ్డలు వైసీపీలు ఉన్నారా, టీడీపీలు ఉన్నారా, కాంగ్రెస్లు ఉన్నారా, బీజేపీలో నాకు అనవసరం. నా జాతి బిడ్డలు దాడి చేసిన వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా వాళ్ళని అరెస్ట్ చేయించాల్సిందే. వాళ్ళు అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ మాకెందుకయ్యా? దాడి చేసిండ్రా లేదా, మా వాళ్ళు దాడి గురైనరా లేదా, అది నాకు కావాలి. నా వాళ్ళు దాడి గురైనరు, చావు బతుకుల మధ్యలో బతికిండ్రు, దాడి చేసిన వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారు. వాళ్ళు అధికార పార్టీ అయితే మాకేంది, ఇంకో పార్టీ అయితే మాకేంది, వాళ్ళని అరెస్ట్ చేస్తారా లేదని చెప్పి చేసిన పోరాట ఫలితమే మన రాష్ట్రం జాతీయ నాయకత్వం అంతా ప్రకాశం జిల్లాలో ఎంటర్ అయి, నేను చూసిపోయినాక ఎంటర్ అయిన తర్వాతనే దానికి ఒక కొలిక్కి వచ్చింది. ఎవరెవరైతే జైలుకి వెళ్ళలేదో, మేము అధికార పార్టీ రెడ్లం కదా, మమ్మల్ని జైలుకి వెళ్ళిపోతాను అనుకుంటే నిన్ను జైలుకి పంపించే బాధ్యతే మాదని చెప్పి మన వాళ్ళందరూ కూర్చున్నారు, వాళ్ళకి జైల్లో పంపింది. ఇదే జిల్లాలో జరిగింది. అంటే గల్లీలో జరిగినా ఎవరు ఉండాల్సి వస్తుందంటే MRPS ఉండాల్సి వస్తుంది. మరి ఢిల్లీలో జరిగితే ఎవరు ఉండాల్సి వస్తుందంటే MRPS ఉండాల్సి వచ్చింది. మనందరికీ తెలుసు, ఈ దేశంలో అత్యున్నత న్యాయ వ్యవస్థకు ప్రధాన న్యాయమూర్తి గవాయి గారు, మన దళితుడే పాపం. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినాక 52 మంది చీఫ్ జస్టిస్లు అవుతే అందులో ఇద్దరు మాత్రమే దళితులు చీఫ్ జస్టిస్లు అయ్యారు. ఒకరు కేరళ నుంచి బాలకృష్ణన్ గారు, ఒకరును గవాయి గారు. గవాయి గారికి చాలా గొప్ప చరిత్ర ఉన్నది. వాళ్ళ తండ్రి అంబేద్కర్ జీవించిన కాలంలో అంబేద్కర్తో పనిచేసిండు. అంబేద్కర్ బౌద్ధ మతం తీసుకున్న రోజుల్లో వాళ్ళ తండ్రి గారు కూడా బౌద్ధ మతం తీసుకున్నాడు. అంబేద్కర్ పార్టీ పెట్టిన తర్వాత ఆయన చనిపోతే ఆ పార్టీని ఇప్పుడు గవాయి గారి తండ్రి కూడా, ఆయన పేరు గవాయి, ఆయనే పార్టీని నడిపాడు. ఈయన చీఫ్ జస్టిస్ అయిన తర్వాత సుప్రీంకోర్టులో మొదటిసారి ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్లు ఈయన అమలు చేశారు. అట్లాంటి ఒక కమిట్మెంట్ దళిత ఉన్నత స్థాయికి ఎదిగిన చీఫ్ జస్టిస్ మీద ఒకడు బూటుతో దాడి చేశాడు. దేశం మొత్తం ఖండించగలిగింది కానీ ఏం చేయలేకుండా పోయింది. దేశం మొత్తం ఖండించగలిగింది, ఏం చేయకుండా పోయింది. కానీ అది తప్పు, ఆ దాడి చేసిన వాళ్ళను వదలొద్దని చెప్పి గల్లీలో పోరాటం చేసింది ఎంఆర్పిఎస్ఏ, ఢిల్లీలో పోరాటం చేసింది కూడా ఎంఆర్పిఎస్ఏ. మీ అందరికీ తెలుసు. ఈ రెండు సంఘటనలు ఏం తెలియజేస్తున్నాయంటే MRPS మీద ప్రధాన బాధ్యత ఉన్నది. అది మాదిగల మీదనా, మాలల మీదనా, దళితుల మీదనా, మహిళల మీదనా, పీడితుల మీదనా, ఎవరి మీద ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ఖచ్చితంగా వాళ్ళని కంటికి రెప్పలా కాపాడుకుంటూ శత్రువు పట్ల ఎట్టి పరిస్థితుల్లో రాజీ లేకుండా యుద్ధం చేసి వాళ్ళని ఎదుర్కోవాల్సిన బాధ్యత ఈ దేశంలో ఎవరికన్నా ఉన్నదంటే MRPS మీదే ఉన్నది. ఆ పాత్ర పోషించాల్సిన బాధ్యత మన మీద నెట్టబడ్డది. ఎందుకంటే మన కళ్ళ ముందు జరుగుతున్న పిక్చర్. ఈ మధ్యకాలంలో రాజస్థాన్లో ఎక్కడనో జోధ్పూర్ దగ్గర ఇంకేదో మారుమూల గ్రామంలో ఇంద్రకుమార్ మేఘవాల్ అనే ఒక 4వ తరగతి చదువుకున్న మన దళిత బిడ్డ స్కూల్లో అందరు తాగే నీళ్ల కుండల్లో ఈ బిడ్డ నీళ్లు తాగితే స్కూల్ టీచర్ చూసి అందరు తాగే దాంట్లో నువ్వెట్లా తాగుతావు అని చెప్పి కొట్టితే 20 రోజులు హాస్పిటల్ ఉండి ఆ బిడ్డ చచ్చిపోయాడు. 4వ తరగతి బిడ్డను దారుణంగా టీచరే చంపేశాడు, ఇంద్రకుమార్ మేఘవాల్. ఆ దేశం మొత్తం మీద ఆ సంఘటన మీద దేశం మొత్తం మీద ఆ ప్రచారం జరిగింది. కానీ కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకి ధైర్యం చెప్పడానికి కూడా ఏ దళిత నాయకులు వెళ్ళలేని పరిస్థితులు పడ్డారు. అట్లాంటి సమయంలో మనం వెళ్ళి కనీసం ఆ కుటుంబాన్ని పరామర్శించాల్సి వచ్చింది. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ దేశంలో ఇప్పుడు దాదాపు ఎంతమంది ఉన్నారు? 30 కోట్ల మంది దళితులు ఉన్నారు. ఈ దేశంలో 30 కోట్ల మంది దళితులు ఉన్నారు. 30 కోట్ల మంది దళితుల మీద గ్రామాల్లో జరిగిన, ఢిల్లీలో జరిగిన కనీసం నిలదీసి ప్రశ్నించి దళితుల పక్షాన ఉండే సంఘాలు, పార్టీలు, నాయకత్వం లేకుండా పోయింది. ఇట్లాంటి పరిస్థితిలో ఎక్కడ అవమానం జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ దాడులు జరిగినా, ఎక్కడ వివక్ష జరిగినా ఖచ్చితంగా MRPS మన పీడిత వర్గాలందరినీ కూడగట్టి భవిష్యత్తులో యుద్ధానికి మన సమాజాన్ని సిద్ధం చేయాల్సిన బాధ్యత మనం ఎదుటపడ్డది. ఆ పాత్ర మనం పోషించాలి, లేకపోతే ఇంకే పాత్ర పోషించాలి? మన కళ్ళ ముందు అవమానాలు జరుగుతుంటే, మన కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే, మన కళ్ళ ముందు రేపులు జరుగుతుంటే, మన కళ్ళ ముందు మర్డర్లు జరుగుతుంటే మనం మౌనంగా చూస్తూ ఊరుకోలేము కదా. ఇట్లాంటి పరిస్థితిలో మన పాత్ర మనం పోషించాల్సి ఉంటుంది. అదే సమయంలో రెండో విషయం, ఈ దేశంలో పేదరికం తొలగిపోవాలి. ఈ దేశంలో పేదరికం తొలగిపోవాలి. ఇంకా ధనిక పేదరికం అనేది ఉన్నది. పేదలు ఎక్కువ మంది ఎక్కడ ఉంటారు అంటే దళిత వర్గాల్లోనే పేదరికం ఎక్కువ ఉంటుంది. కాబట్టి పేదరికం తొలగించడానికి కావాల్సిన పథకాలు దేశంలో ఎన్ని వచ్చినా ఇంకా పేదరికం అయితే పోలే. కేంద్రంలో ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, ఇప్పుడు ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి, ఇప్పుడు ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ పేదరికం ఏమైనా పోయిందా అంటే పేదరికం పేదరికం ఉన్నది. మరి ఎక్కువ పేదరికం ఏ వర్గాల్లో ఉంటుందంటే దళిత వర్గాల్లోనే పేదరికం ఉన్నది. అంటే స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అవుతున్నా ఇంకా దళిత వర్గాల్లో పేదరికం పోలేదు. ఇంకా కూలినాలు చేసుకునే బతుకులే తప్ప వాళ్ళ బతుకులు జీవన విధానంలో మార్పు రాలేదు. ఇట్లాంటి పరిస్థితిలో ఆ పేదరికాన్ని తొలగించడానికి కావాల్సిన ప్రణాళిక ఏంటిది? ఆ పేదరికం తొలగించడానికి కావాల్సిన నిర్ణయాలు ఏం తీసుకోవాలి? ప్రభుత్వాల మీద ఏ సమస్య మీద పోరాటం చేస్తే మన పేదరికం తొలగిపోతుందో వాటి మీద కూడా దృష్టి పెట్టాల్సిన బాధ్యత మనమే నెట్టబడ్డది. అంటే ఒక మాట చెప్పాలంటే ఈ దేశంలో పేదరిక నిర్మూలన కోసం జరగాల్సిన ప్రయత్నం, ఈ దేశంలో కొనసాగుతున్న కుల వ్యవస్థ నిర్మూలన కోసం జరుగుతున్న ప్రయత్నాలు మన ముందున్న ఒక సవాలుగా ఉంటాయి. ఆ సవాల్ను స్వీకరించి ఒక ముందుకు నడిపించాల్సిన బాధ్యత మన మీద నెట్టబడ్డది. ఆ నెట్టబడుతున్న పోరాటాన్ని ముందుకు నడిపించడంలో భాగంగా ఈరోజు నా తమ్ముడు దేవదాస్ లాంటి సుశిక్షితులైన కార్యకర్తలు, నాయకులు ఎదిగిన తమ్ములు ఉన్నారు. నిజంగా అందరూ నా వైపు చూస్తున్నారు. అన్న ఉన్నాడు, అన్న నాయకత్వంలో మేము అందరూ పనిచేస్తున్నామని చెప్పి, అన్న ఉన్నాడు, అన్న నాయకత్వంలో మేము పనిచేస్తున్నామని చెప్పి, జాతి కూడా చూస్తున్నది మాకంటూ అన్న ఉన్నాడు అని చెప్పి. కానీ నేను వేలాది మంది కష్టపడుతున్న త్యాగనిరతులైన కార్యకర్తలు ఉన్నారనే నమ్మకంతో నేను ముందుకు సాగుతున్నా. నా వెనక నా జాతి ఉన్నది, సమాజం ఉన్నదనే ధైర్యంతో ముందుకు సాగాల్సి వస్తుంది. మీరు నన్ను చూస్తున్నమాట నిజమే, కానీ నా వెనక వేలాది మంది సుశిక్షితులైన సైన్యం, నా జాతి బిడ్డల సైన్యం ఉన్నది. ఏ యుద్ధం చేసినా గెలిపించే త్యాగమూర్తులు తయారైనరు. అదే సమయంలో ఏ నిర్ణయం తీసుకున్నా అండగా నిలబడే నా జాతి ఉన్నది. ఆ ఉద్యమాన్ని సమర్థించే సమాజంలో అన్ని వర్గాల ప్రజలు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళ నాయకత్వంలో మనం కొనసాగుతున్నామే, వాళ్ళ అండదండలతో కొనసాగుతున్నామే తప్ప నేను ఒక్కరిని కేంద్ర బిందువు అని చెప్పి నేను అనుకోవట్లేదు. అట్లా మీరు అనుకోవాల్సిన అవసరం కూడా లేదు. మీరు లేకపోతే నేను లేను, వీళ్ళు లేకపోతే నేను లేను. మీరు వీళ్ళే నన్ను నడుపుతున్నారు. అంతిమంగా మన పేదరికం తొలగించే విధంగా, అంతిమంగా కుల వివక్ష లేని సమాజాన్ని నిర్మించే విధంగా భవిష్యత్తు ప్రయాణాలు జరుగుతాయి. ఆ ప్రయాణాలు కూడా మనందరం కలిసి ముందుకు సాగుదామని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ మళ్ళీ చెప్తున్నా, పిల్లల్ని చదివించండి. అదే సమయంలో తమ్ముడికి మరొకసారి ఒక గొప్ప కార్యకర్త, గొప్ప కార్యకర్త. ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాకు ఒక జిల్లా అధ్యక్ష స్థాయికి రావాలంటే కూడా కష్టపడుతున్న కార్యకర్త స్థాయి నుంచి కమిట్మెంట్ ఉంటేనే వస్తారు. ఇట్లాంటి తమ్ముడిని చూసి నేను గర్వపడుతున్నా. ఇంకా ఈ పాత్ర పోషించే విధంగా చెల్లెలు శాంతి ఈ గృహప్రవేశానికి ఇంత కష్టపడ్డా కూడా ఈయన రమ్మంటే వచ్చేటోడినో కాదు నాకు డౌట్ ఉండే, కానీ శాంతి ఫోన్ చేసి అన్నా నువ్వు వస్తావా రావన్నప్పటికీ నేను అమ్మ ఇక రాకపోతే తప్పదురా నాయన అనుకోని చెప్పి వెంటనే రావాల్సి వచ్చింది. చెల్లె కూడా దేవదాసుని మంచిగా ప్రోత్సహిస్తున్నది. ఇదే ప్రోత్సాహం పిల్లల్ని అట్లనే నడిపించి ముందుకు సాగాలని చెప్పి నేను కోరుతూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. రైట్. శివరామన్న వచ్చాడా?